Hi friends, welcome to my channel M Food. ఈరోజు మనం వీడియోలో సంక్రాంతి సందర్భంగా 4 రకాల పిండి వంటలు ఎలా చేయాలనేది తెలుసుకుందామండి. ప్రాసెస్ని చూసేద్దాం ఇప్పుడు ఒక్కొక్కటిగా. బెల్లం గవ్వలు రెసిపీ ఎలా చేయాలనేది తెలుసుకుందామండి. ఈ బెల్లం గవ్వలు చాలా టేస్టీగా అండ్ క్రిస్పీగా ఉంటాయండి. ప్రాసెస్ని మనం ఇప్పుడు చూసేద్దాం. ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకున్నాను. ఇందులోకి ఒక చిన్న గ్లాస్ నిండా గోధుమ పిండి అయితే వేసుకుంటున్నాను. అదే గ్లాస్తో నేను మైదా పిండి కూడా యాడ్ చేస్తున్నానండి. ఇది వేసుకున్న తర్వాత ఇందులోకి నేను ఒక టేబుల్ స్పూన్ ఉప్మా రవ్వ అయితే వేసుకుంటున్నాను. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ అయితే వేస్తున్నాను కొద్దిగా. ఇవి వేసుకున్న తర్వాత స్పూన్తో ఒకసారి మిక్స్ చేసుకోండి, అంతా బాగా కలిసేట్టుగా కలుపుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి నేను ఒక పావు కప్పు ఆయిల్ అయితే వేడి చేసుకున్నానండి. వేడి వేడి ఆయిల్ అయితే ఇందులోకి వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత స్పూన్తోనే ఒకసారి కలుపుకోండి. వేడిగా ఉంటుంది కాబట్టి స్పూన్తో కలుపుకొని చల్లారిన తర్వాత మనం చేత్తో అయితే మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు కలుపుకున్న తర్వాత ఒకసారి హ్యాండ్తో అంతా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకొని మనం చపాతీ పిండిలాగా ఈ పిండిని అయితే కలుపుకోవాలండి. ఒకేసారి వాటర్ అనేది వేసుకోకుండా కొంచెం కొంచెంగా వాటర్ అయితే వేసుకోండి. ఇలా చపాతీ పిండిలాగా కలుపుకున్న తర్వాత దీన్ని అయితే ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకుందామండి, మూత పెట్టుకొని. 10 మినిట్స్ తర్వాత మనం పిండిని ఇంకొకసారి ఒత్తుకుందామండి. బాగా మిక్స్ చేసుకోండి. 10 మినిట్స్ తర్వాత ఇలా ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండి అయితే తీసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోండి. పెద్ద సైజ్ చేసుకోకుండా చిన్న చిన్న ఈ సైజులో చేసుకుంటే సరిపోతుందండి. ఇదే విధంగా పిండి మొత్తం చిన్న చిన్న బాల్స్ అనేవి చేసుకోవాలండి. నేను బౌల్లో చిన్న చిన్న బాల్స్ లాగా చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక గెంట అయితే తీసుకోండి ఇలాంటిది. దీనికి కొద్దిగా ఆయిల్ అనేది అప్లై చేస్తున్నాను. ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఒక బాల్ అయితే తీసుకొని ఇలా ప్రెస్ చేసుకోండి. ఇలా ప్రెస్ చేసుకొని ఇలా రొటేట్ చేసుకోండి. మనకి గవ్వలు అయితే రెడీ అయిపోయాయి. ఇదే విధంగా మనం మిగిలిన వాటిని కూడా గవ్వల్లాగా రెడీ చేసుకుందామండి.
ఇప్పుడు నేను ఫోర్క్తో కూడా ఎలా చేయాలో చూపిస్తానండి. ఇలా ఫోర్క్ తీసుకొని ఇలా ప్రెస్ చేసుకొని మనం ఇలా రొటేట్ చేసుకుంటే ఫోర్క్తో కూడా మనం గవ్వలు అనేది రెడీ చేసుకోవచ్చండి. ఈ విధంగా వస్తాయి. నేను మొత్తం పిండంతా ఇలా గవ్వలు అనేది రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె అనేది పెట్టుకొని ఆయిల్ అనేది వేడి చేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత మనం గవ్వలు అనేది వేసుకుందామండి. ఇందులోకి వేసిన వెంటనే వీటిని కదపకండి. ఒక 1 మినిట్ పాటు అలాగే ఉండనివ్వండి. కొద్దిసేపటి తర్వాత మనం గంటితో అయితే కలుపుకుందాం. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని వేగనివ్వండి. హై ఫ్లేమ్లో పెడితే కలర్ మారిపోతాయి, లోపల ఉడకదండి. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి కలర్ మారేంత వరకు వేగనివ్వండి. ఇవి వేగడానికి కొద్దిగా టైం పడుతుందండి, వెంటనే కలర్ మారవు. ఆల్మోస్ట్ కలర్ మారిపోతున్నాయండి. ఇంకొద్దిసేపటికి మనకి లైట్ బ్రౌన్ కలర్ అయితే వస్తాయి. కలర్ మారిపోయాయి. ఇప్పుడు మనం వీటిని తీసి ఒక ప్లేట్లోకి అయితే వేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని గిన్నెలోకి అయితే వేసుకుందాం. ఇప్పుడు గిన్నెలోకి అయితే వేసుకోండి. ఇప్పుడు మనం పాకం అయితే రెడీ చేసుకుందామండి. స్టవ్ మీద ఒక గిన్నె అయితే పెట్టుకోండి. ఇందులోకి నేను ఒక గ్లాస్ వరకు బెల్లం తీసుకుంటున్నాను. 2 గ్లాసుల పిండికి ఒక గ్లాస్ బెల్లం సరిపోతుంది. మీరు కప్పు అలతలో తీసుకుంటే కప్ సైజే తీసుకోండి. తర్వాత పావు కప్పు వాటర్ అయితే వేసుకుంటున్నాను. బెల్లం అంతా కరిగి మరగనివ్వండి. ఇలా మిక్స్ చేసుకుంటూ చేసుకోండి. మనకి పాకం వచ్చిందా లేదా అని మనం మిడిల్లో చెక్ చేసుకుందాం ఒకసారి. ఇప్పుడు ఇంత మరిగిన తర్వాత ఒక గిన్నెలో అయితే వాటర్ పోసుకొని అందులోకి కొద్దిగా పాకం అయితే వేసుకుంటున్నానండి. మనకి పాకం వేసిన తక్షణమే ఉండల్లాగా ఫామ్ అవ్వాలండి. ఉండల్లాగా అవ్వలేదంటే ఇంకా పాకం రెడీ కానట్టు. ఇంకొద్దిసేపు మనం బెల్లాన్ని మరగనిద్దాం. ఇంకొక 2 మినిట్స్ తర్వాత మనం ఇదే విధంగా చెక్ చేసుకుందామండి. ఇప్పుడు కొద్దిగా పాకాన్ని తీసుకొని మనం ఒక గిన్నెలోకి అయితే వేసుకుందాం. ఇప్పుడు ఉండలాగా ఫామ్ అవుతుందండి. ఇంత పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు పాకం వచ్చిన తర్వాత ఇందులోకి మనం గవ్వలు అయితే వేసుకోవాలండి. వేసుకొని అంతా కలిసేట్టుగా ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని త్వరగా మిక్స్ చేసుకోండి.
అంతా కలిసేట్టుగా కలుపుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత వీటిని చల్లారనివ్వండి కొద్దిసేపు. ఇవి గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం వీటిని తీసి ప్లేట్లో అయితే పెట్టుకుందామండి, అంటుకోకుండా ఉంటాయి. అంతేనండి, ఎంతో టేస్టీగా అండ్ క్రిస్పీగా ఉండే బెల్లం గవ్వలు అయితే రెడీ అయిపోయాయి. కజ్జికాయలు ఎలా చేయాలనేది తెలుసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటాయండి ఈ కజ్జికాయలు. చాలా ఈజీగా ఈ రెసిపీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా చేయాలనేది మనం చూసేద్దామండి. ఇక్కడ ఒక గిన్నె తీసుకోండి. అందులోకైతే నేను కొద్దిగా మైదా పిండి అయితే వేసుకుంటున్నాను. ఇది వేసుకున్న తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు బొంబాయి రవ్వ అయితే యాడ్ చేస్తున్నాను. చిటికెడు సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇవి వేసుకున్న తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అయితే వేసుకుంటున్నాను. మీరు కాగబెట్టైనా వేసుకోవచ్చు, లేదంటే అలాగే వేసుకున్నా పర్లేదండి. మీకు నెయ్యి ప్లేస్లో నూనె కావాలన్నా కూడా మీరు యాడ్ చేసుకోవచ్చండి. ఇది వేసుకున్న తర్వాత ఈ విధంగా రబ్ చేసుకుంటూ అయితే మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్ళు అనేది పోసుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. మనకి చపాతీ పిండి కంటే కాస్త గట్టిగానే ఉండాలండి, ఎక్కువ సాఫ్ట్గా అయితే మిక్స్ చేసుకోకూడదు. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు పక్కకు పెట్టుకోండి, మూత పెట్టుకొని. ఈలోపు స్టఫింగ్ అయితే రెడీ చేసుకుందామండి. ఒక మిక్సీ జార్ తీసుకోండి. అందులోకి ఒక చిన్న కప్ నిండా పప్పులు అయితే వేసుకుంటున్నాను. దీన్ని మూత పెట్టుకొని మిక్సీ పట్టుకోండి. కాస్త బరకగా ఉండేటట్టు మిక్సీ పట్టుకోండి. ఈ విధంగా ఉండాలండి, కాస్త బరకగా. ఇప్పుడైతే సేమ్ అదే కప్తో నేనైతే బెల్లం వేసుకుంటున్నానండి. బెల్లం వేసుకున్న తర్వాత ఒక 2 ఏలక్కి అయితే యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడైతే మూత పెట్టుకొని సాఫ్ట్ పౌడర్ లాగా చేసుకోండి. దీన్నైతే మనం ఒక గిన్నెలోకి అయితే తీసుకుందాం. ఇప్పుడు అంతా ఒకసారి మిక్స్ చేసుకోండి. బెల్లం మిక్స్ అయిందా లేదా అని చెక్ చేసుకోండి. తర్వాత ఇక్కడైతే నేను ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి అయితే యాడ్ చేస్తున్నానండి. మిక్సీ పట్టి పెట్టుకున్నాను, దాన్ని వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలుపుకొని దీన్ని అయితే పక్కకు పెట్టుకోండి. మనకి స్టఫింగ్ అయితే ఇప్పుడు రెడీ అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా పిండి అయితే తీసుకోండి.
రౌండ్ బాల్ లాగా చేసుకోండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత మీడియం సైజులో ఒత్తుకోండి. మరీ సన్నగా కాకుండా మరీ మందంగా కాకుండా ఒత్తుకోండి. ఈ విధంగా ఒత్తుకున్న తర్వాత ఇక్కడ నేను ఒక మూత తీసుకుంటున్నానండి. రౌండ్ షేప్ రావడం కోసం. ఈ విధంగా చేసుకోవడం వల్ల మనకి అన్ని కజ్జికాయలు ఈక్వల్ షేప్లో వస్తాయండి. అందుకని దీన్ని తీసుకున్నాను. ఇప్పుడు ఈ పిండి అంతా కజ్జికాయలు చేసుకోవడానికి యూస్ చేసుకోండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇప్పుడైతే 1 టేబుల్ స్పూన్ వరకు మనం స్టఫింగ్ అయితే ఇక్కడ వేసుకుందామండి. స్టఫింగ్ ఈ విధంగా అంచులకు పోకుండా చూసుకోండి. ఇప్పుడు కాస్త వాటర్ అయితే చుట్టూ అప్లై చేస్తున్నానండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత నిదానంగా క్లోజ్ చేసుకోండి. ఇలా క్లోజ్ చేసుకొని లైట్గా ఈ విధంగా ప్రెస్ చేసుకోండి. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే నేను ఒక ఫోర్క్ తీసుకుంటున్నాను. దీంతో ఈ విధంగా ఇలా చేసుకోండి. మనకి కజ్జికాయల షేప్ రావడం కోసం ఈ విధంగా చేస్తున్నానండి. అంతేనండి. ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా కజ్జికాయలన్నీ చేసుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టుకుంటున్నాను. ఈ విధంగా చేసి పెట్టుకున్నాను అన్నీ. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టుకోండి. ఆయిల్ కాస్త వేడైన తర్వాతనే కజ్జికాయలు అనేవి వేసుకుంటున్నానండి. ఆయిల్కి సరిపడా కజ్జికాయలు అయితే వేసుకోండి, ఎన్ని కావాలో అన్నీ. గ్యాస్ని అయితే మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని వీటిని వేగనివ్వండి. కజ్జికాయలు అయితే కలర్ మారేంత వరకు వేగనివ్వండి. ఒకవైపు కాలాక మరోవైపుకైతే టర్న్ చేసుకుంటూ వీటిని అయితే వేగనివ్వాలి. ఇప్పుడైతే కాస్త కలర్ మారాయండి. ఇంకొద్దిగా కలర్ మారితే సరిపోతుంది. కజ్జికాయలు అనేవి ఇప్పుడు వేగిపోయాయండి. వీటిని తీసి ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందామండి.
ఒక గిన్నెలోకి అయితే వేసుకోండి. అంతేనండి, మనకి కజ్జికాయలు అయితే రెడీ అయిపోయాయి. చాలా టేస్టీగా ఉంటాయండి ఈ కజ్జికాయలు. చాలా ఈజీగా కూడా మనం ఈ రెసిపీ అయితే చేసుకోవచ్చండి. శంకర్పాలి రెసిపీ ఎలా చేయాలనేది తెలుసుకుందామండి. ఈ విధంగా లేయర్ లేయర్గా చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు ప్రాసెస్ అయితే చూసేద్దాం. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకోండి. అందులోకి నేను ఒక చిన్న కప్ నిండా పాలైతే వేసుకుంటున్నాను. తర్వాత అదే కప్తో కప్ నిండా షుగర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఈ షుగర్ అంతా మిక్స్ చేసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు బాయిల్ చేసుకోండి ఈ పాలన్నీ. ఈ పాలు ఈ విధంగా పొంగిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. దీన్ని అయితే పక్కకు తీసి పెట్టుకుందాం. స్టవ్ మీద మరొక గిన్నె పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి నేను ఒక 3 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అయితే వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకొని వేడి చేసుకొని పక్కకు తీసి పెట్టుకోండి ఈ గిన్నెను కూడా. నెయ్యి అంతా పూర్తిగా కరిగిన తర్వాత ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకోండి. అందులోకి 2 కప్పులు గోధుమ పిండి అయితే వేసుకోండి. ఇది వేసుకున్న తర్వాత మనం ముందుగా వేడి చేసి పెట్టుకున్న నెయ్యి ఉంది కదా, దాన్ని కూడా ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. నెయ్యి వేసుకున్నాక స్పూన్తో అయితే ఒకసారి మిక్స్ అయ్యేలాగా అంతా ఒకసారి మిక్స్ చేసుకోండి. నెయ్యి వేడిగా ఉంటుంది కాబట్టి స్పూన్తో ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. సాల్ట్ వేసుకొని హ్యాండ్తో బాగా మిక్స్ అయ్యేలాగా అంతా బాగా మిక్స్ చేసుకోండి. పిండి అంతా ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మనకి పిండి ముద్దలాగా ఫామ్ అవ్వాలండి. అప్పుడు నెయ్యి అనేది కరెక్ట్గా సరిపోయిందని అర్థం. ఈ విధంగా అవ్వలేదంటే నెయ్యి ఇంకొద్దిగా వేడి చేసుకొని పిండిలో వేసి కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న పాలు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసుకొని కొద్ది కొద్దిగా వేసుకొని అయితే మిక్స్ చేసుకోవాలండి. మనకి పిండి అనేది చాలా సాఫ్ట్గా ఉండాలండి. సాఫ్ట్గా ఉండేటట్టుగా మిక్స్ చేసుకుంటూ ఉండండి. మొత్తం ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకోండి పాలనేవి. ఇప్పుడు మనకి సాఫ్ట్గా ముద్దలాగా అయితే పిండి అయితే రెడీ అయిపోయింది. దీన్ని నానబెట్టాల్సిన అవసరం లేదండి, వెంటనే మనం చేసుకోవాలండి ఈ శంకరపాళి రెసిపీని అయితే. ఇందులోని పిండిలో హాఫ్ భాగం అయితే తీసుకుంటున్నానండి. హాఫ్ తీసుకొని రౌండ్గా చేసుకొని చపాతీ కర్రతో ఒత్తుకుంటున్నానండి. ఇప్పుడు మరీ సన్నగా కాకుండా కాస్త మందంగా ఉండేటట్టుగా ఒత్తుకోండి.
ఇంత మందంగా ఉండాలండి. ఇలా ఒత్తుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక నైఫ్ తీసుకోండి. నైఫ్ తీసుకొని ఎడ్జెస్ అన్నీ కట్ చేసుకొని సపరేట్ చేసుకోండి. ఈ ఎడ్జెస్ కట్ చేసుకున్నవన్నీ మళ్ళీ శంకరపాళి చేసుకోవడానికి యూజ్ చేసుకోండి. వీటిని తీసేసి మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చండి. కావాలంటే ట్రయాంగిల్ షేప్లో కట్ చేసుకోవచ్చు, లేదంటే బాక్స్ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చండి. నేను ఈ విధంగా బాక్స్ షేప్లో అయితే కట్ చేసుకుంటున్నాను. ఇంత మందంగా ఉండేట్టుగా చూసుకోండి. ఇప్పుడైతే వీటిని ప్లేట్లోకి అయితే తీసుకుందాం. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని నూనె అయితే వేడి చేసుకోండి. నూనె కాస్త కాగిన తర్వాత వీటిని అయితే ఒక్కొక్కటిగా నేను ఆయిల్లోకి అయితే వేసుకుంటున్నానండి. గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని అయితే ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెడితే త్వరగా కలర్ మారిపోతాయి, సరిగ్గా ఉడకవండి. అందువల్ల వీటిని కలర్ మారేంత వరకు వీటిని వేగనివ్వాలండి. ఇలా మిక్స్ చేసుకుంటూ వీటిని అయితే వేగనివ్వండి. ఆయిల్లో ఉన్నప్పుడు ఇవి సాఫ్ట్గా ఉంటాయండి. చల్లారిన తర్వాత చాలా క్రిస్పీగా ఉంటాయి. కలర్ మారేంత వరకు వేగనివ్వండి. ఇప్పుడైతే వీటిని తీసి ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందామండి. ఇప్పుడైతే వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందామండి. మిగిలిన వాటిని కూడా ఇదే విధంగా చేసి పెట్టుకున్నానండి. వాటిని కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇవి కూడా కలర్ మారిన తర్వాత తీసి ప్లేట్లో పెట్టుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే శంకరపాళి రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి.
చాలా ఈజీగా మనమైతే ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ విధంగా లేయర్ లేయర్గా చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా క్రిస్పీగా ఉంటుందండి. అసలు ఎలా చేయాలనేది తెలుసుకుందామండి. చాలా ఈజీగా టేస్టీగా మనమైతే ఈ అరిసెలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా చేయాలనేది ప్రాసెస్ అయితే ఇప్పుడు చూసేద్దాం. ఇక్కడ నేను ఈ సైజ్ గ్లాస్ తీసుకొని 2 గ్లాసెస్ వరకు బియ్యాన్ని తీసుకున్నానండి. ఇవి రేషన్ బియ్యం అంటారు కదా, ఆ బియ్యాన్ని నేను ఒక 15 అవర్స్ పాటు నానబెట్టుకున్నానండి. నీట్గా వాష్ చేసుకొని అలాగే ఉండనివ్వకుండా మధ్య మధ్యలో 4 అవర్స్కి ఒకసారి నీళ్ళు అనేది మార్చుకుంటూ ఉండాలండి, లేదంటే వాసన వస్తుంది. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ తీసేసి ఈ బియ్యాన్ని మొత్తం ఒక కాటన్ క్లాత్ మీద వేసుకొని చల్లారబెట్టుకుందామండి. ఒక 10 to 15 minutes వరకు ఫ్యాన్ కింద ఆరబెడితే సరిపోతుందండి. ఎండలో ఆరబెట్టకండి. మనకి తడి ఈ విధంగా ఉండాలండి, చేతికి అంటుకోవాలి కానీ వాటర్ ఉండకూడదండి. ఈ విధంగా ఉండేటట్టు మనం ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టుకోవాలండి. ఇప్పుడు వీటిని క్లాత్తో అయితే కవర్ చేసి పెట్టుకోండి, బియ్యం ఆరిపోకుండా ఉంటాయండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో అయితే వేసుకొని ఫైన్గా పౌడర్ లాగా మిక్సీ పట్టుకోండి. జల్లించి పెట్టుకున్నానండి నేను మిక్సీ పట్టుకొని ఈ విధంగా. ఇప్పుడైతే పాకం రెడీ చేసుకుందామండి. స్టవ్లో ఒక గిన్నె పెట్టుకోండి. అందులోకి నేను ఒక గ్లాస్ వరకు బెల్లం అయితే వేసుకుంటున్నాను. బెల్లం వేశాక ఇందులోకి ఒక టీ గ్లాస్ అంతా నీళ్ళైతే పోసుకుంటున్నాను. ఈ బెల్లం అంతా కరిగేంత వరకు మిక్స్ చేసుకోండి. ఈ బెల్లం అంతా కరిగించుకోండి. ఈ బెల్లం అనేది పూర్తిగా కరిగిన తర్వాత ఇందులోకి నేను 1 టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ అయితే వేసుకుంటున్నాను. తర్వాత 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నానండి. ఇవన్నీ వేసుకొని మిక్స్ చేసుకోండి, బాగా కలుపుకోండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులోకి కొద్దిగా వాటర్ వేసుకొని పాకం రెడీ అయిందా లేదా చెక్ చేసుకోండి. మనకి పాకం అనేది రౌండ్గా ఫామ్ అవ్వాలండి, ఉండలాగా. ఇప్పుడైతే పాకం కాలేదు, ఇంకా కొద్దిసేపు అలాగే బాయిల్ అవ్వనివ్వండి. గ్యాస్ని అయితే సిమ్లోనే పెట్టుకొని ఈ ప్రాసెస్ అంతా చేసుకోండి. మరొకసారి నేను ఒక 2 మినిట్స్ తర్వాత మళ్ళీ పాకాన్ని చెక్ చేసుకుంటున్నానండి. ఈ విధంగా ఇప్పుడైతే మనకి పాకం అనేది రెడీ అయిపోయిందండి. మనకి పాకం ఈ విధంగా ఏ షేప్లో చేస్తే ఆ షేప్లోకి రావాలండి, సాఫ్ట్గా ఉండాలి. అప్పుడు మనం పిండి అనేది వేసుకోవాలి. మరీ గట్టిగా అవ్వకూడదండి. గట్టిగా అయితే మనకి అరిసెలు అనేవి చాలా గట్టిగా వస్తాయండి ముదురు పాకం అయితే. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండి అనేది వేసుకుంటూ ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ చేసుకోండి. అరిసెలు చేయడానికి ఎవరిదైనా హెల్ప్ తీసుకోండి. పిండి మొత్తం ఒకేసారి వేసుకోకుండా ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ అయితే పిండిని వేసుకోవాలండి. కాస్త దగ్గర పడేంత వరకు పిండిని అయితే వేసుకుంటూ ఉండాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. మనకి పిండి అనేది ఈ విధంగా రెడీ అయింది. ఇప్పుడైతే అరిసెలు చేసుకుందామండి. కొద్దిగా పిండి అనేది తీసుకొని రౌండ్గా చేసుకొని ఒక నూనె కవర్ అయితే తీసుకుంటున్నానండి. అందులోకి నేను ఒత్తుకుంటున్నాను. మరీ లావుగా కాకుండా ఇలా మీడియం సైజ్గా అయితే నేను అరిసెలు అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఈ అరిసెలు అనేది వేసుకోండి. గ్యాస్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఒకవైపు కాలిన తర్వాత మరోవైపుకి టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోండి. అంతేనండి, ఇప్పుడు ఫ్రై అయిపోయింది. తీసి ప్లేట్లోకి అయితే వేసుకుందామండి. ఆయిల్ అంతా ఈ విధంగా బాగా ప్రెస్ చేసుకోండి, ఆయిల్ పోయేలాగా. ఈ విధంగా ప్రెస్ చేసుకొని అయితే సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. అంతేనండి, అరిసెల రెసిపీ అయితే మనకి రెడీ అయిపోయింది. ఈ రెసిపీస్ అన్నీ మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఎం ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.